Welcome to my channel అండి. ఇదిగోండి దారాపల్లి అయితే వచ్చేసాం కదా, ఇక్కడికి లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ మొత్తం నడుచుకుంటా లోపలికి వచ్చాం కదా, చాలా కొంచెం దూరం అనమాట, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చాలా బాగుందండి ప్రకృతిలోకి. మేము వెహికల్లో ఉన్నప్పుడే సిగ్నల్స్ అయితే ఆగిపోయినాయి, ఇంకా లోపలికి వస్తే సిగ్నల్స్ ఉండవు, ఓన్లీ వీడియో తీసుకుంటున్నాం. ఇదిగోండి చుట్టూ మొత్తం తీస్తున్నాను, ఫారెస్ట్ అంతా చాలా బాగుందండి. ఇక్కడ ఏం భయం ఏమి ఉండదంట, ఎలాంటి జంతువులు ఉండటం కానీ ఏమి ఉండదు. ప్రతి పౌర్ణమికి ఇక్కడ మెడిటేషన్ అయితే జరిగిద్దంట, వీళ్ళందరూ వస్తారంటండి. ఇదిగోండి మేము వెళ్ళే ప్లేస్ ఇప్పుడు స్టార్టింగ్ ఇక్కడ వంటగది కట్టారు, దానికి ఎదురనమాట పిరమిడ్ అవన్నీ ఉన్నాయి. మొత్తం వీడియో అయితే తీసానండి, మొత్తం మీకు అప్లోడ్ చేస్తాను, అంతా చూడండి చాలా బాగుందండి. ఆ టూ డేస్ అయితే మాకు సిగ్నల్స్ లేవనే అసలు ఆ ఫీలింగ్, ఫోను చేతిలో లేదనేది కూడా తెలియలేదు, అంత బాగా ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది. అక్కడ వాటర్ ఫాల్స్కి వెళ్ళాం, అంతా చాలా బాగుందండి. వీళ్ళంతా మా మెడిటేషన్ అంతా ఒక కుటుంబంలాగా ఉంటామండి, చాలా బాగుంటాము. ఇదిగోండి ఇది వంటగది అనమాట, లోపలికి వెళ్తున్నాము తీసుకుంటా. ఇదంతా ప్రకృతి అండి, ఎంత బాగుందో చూడండి. అసలు అలాంటి ప్లేస్లకు వెళ్తే ఇంకా అసలు మనల్ని మనమే మైమర్చిపోతాము, అసలు అంత అద్భుతంగా ఉందన్నమాట. మెడిటేషన్ కూడా చాలాసేపు చాలా బాగా కుదిరిద్ది ఇలాంటి ప్లేసుల్లో. ఇదిగోండి లోపలికి మేము రాగానే బజ్జీలు అయితే పెట్టేశారండి మాకు. ఇదిగోండి అందరూ వచ్చేసారు, హాయ్ చెప్తున్నారనమాట అందరూ. చాలా రోజుల తర్వాత నేను కలవటం జరిగింది అందరినీ. ఇంతకుముందు సారు అమావాస్యకి అమావాస్యకి పెట్టేవారండి, అంతకుముందు బాగా నెలకు ఒకసారి కలిసేవాళ్ళం. ఈ మధ్య పెడుతున్నారు, నేను కొంచెం లాంగ్ టైము వెళ్ళటం జరిగిందనమాట. ఇదిగోండి ఇక్కడ మీరు కూడా వచ్చేసి రోజుకి ఒక పది నిమిషాలు అయితే మెడిటేషన్ చేసుకోండి. అంటే టెన్ మినిట్స్ అంటే మీరు ఎంతసేపు కూర్చోగలుగుతాం, మాకు పని ఉంది అనుకోకుండా రోజు నైట్ పడుకునేటప్పుడైనా ఒక టెన్ మినిట్స్ మినిమం చేశారు అంటే, మామూలుగా అయితే మన వయసు ఎంతసేపు అన్ని నిమిషాలు అయితే ఉదయం సాయంత్రం చేయాలి. కాకపోతే మీరు మీ బాడీకి అయితే అలవాటు చేయండి కూర్చోవటం. కూర్చోవటం అలవాటు చేసేసేసి చక్కగా ఒక టెన్ మినిట్స్ అలవాటు చేశారంటే ఈరోజు టెన్ మినిట్స్ చేస్తారు, రేపు ఇంకో ఫిఫ్టీ మినిట్స్, తర్వాత ట్వంటీ మినిట్స్ అలా పెంచుకుంటూ వెళ్ళండి. బాగా జరిగిద్దండి మెడిటేషను, చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు చాలా అద్భుతం అండి మెడిటేషన్ అయితే. మీరే చేయండి, మీకే తెలుస్తుంది మెడిటేషన్ వల్ల ఉపయోగాలు అనేది. ఇదిగోండి ఇంకా అందరం బజ్జీలు తినేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ బజ్జీలు తినేసి ఇంకా మేమైతే పిరమిడ్ దగ్గరికి బయలుదేరిపోదాం. అందరం మాట్లాడడం చాలా రోజుల తర్వాత కలిసాం కదా, చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇలా ధ్యానానికి వచ్చినప్పుడు బాగా మేమందరం కూడా ఒక కుటుంబంలాగా అయిపోయి చిన్నపిల్లలం అయిపోతాము, చాలా ఎంజాయ్ చేస్తామండి. నీరజ ఫస్ట్ టైం వచ్చింది కదా, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. Thanks నీకు తీసుకొచ్చినందుకని అయితే చాలాసేపు చెప్పింది. నాకు ఒక కొత్త ఫ్యామిలీని పరిచయం చేసామని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి నీరజ కూడా.
ఇంకా చాలా బాగా జరిగింది మా ప్రయాణం. మీరు కూడా వచ్చేయండి. పిరమిడ్ పిరమిడ్ అక్కడ పక్కన సాయిబాబా గుడి కట్టారు, ఇంకో సైడు శివాలయం కట్టారు, శివాలయం పక్కన రామాలయం కట్టారు. అంత ప్రకృతిలో అంత ఫారెస్ట్లో కూడా చూడండి అసలుకి ఎంత బాగా కట్టారో, అన్నీ చాలా బాగా కట్టారండి. ఎవరైనా సరే పౌర్ణమి రోజు వెళ్ళొచ్చు. అక్కడ భోజనం అది కూడా మనం ముందే చెప్తే కనుక అక్కడ భోజనం కూడా పెడతారండి. మనం వెళ్ళి మెడిటేషన్ చేసుకొని చక్కగా భోజనం చేసుకొని వచ్చేయచ్చు. పౌర్ణమి ప్రతి పౌర్ణానికి అక్కడ అందరూ వచ్చి మెడిటేషన్ అయితే చేసుకుంటారంట పిరమిడ్లో. చూడండి ఎంత బాగుంది ప్రకృతి. ఇదంతా కూడా ఫోన్ సిగ్నల్స్ అయితే అస్సలు ఉండవండి ఇక్కడ. ఇదిగోండి దూరం నుంచి తీస్తున్నాను పిరమిడ్ మొత్తం. ఇక్కడ లోపల చుట్టూ కూడా తీస్తాను. అటు సైడ్ మొత్తం చూడండి, ఇదంతా కూడా ఫారెస్ట్ ఎంత బాగుంది. దబ్బకాయ చెట్లు ఉన్నాయండి ఇక్కడ. ఇగో ఇవి దబ్బకాయ చెట్లు, అంటే చెట్టుకి చిన్న సైజు కాయలు ఉన్నాయి, బాగా పెద్దగా ముదరలేదు ఇంకా, అవి పెద్దవి అవుతాయి కదా. ఇంకోండి సాయిబాబా టెంపుల్ అన్నమాట. సాయిబాబా టెంపుల్ ఇది చాలా బాగుంది. కొంతమంది సాయిబాబా టెంపుల్లో ఉన్నారు, కొంతమంది పిరమిడ్లో ఉన్నాము. అట్లా టెంపుల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎవరికి సౌకర్యంగా ఎక్కడ ఉంటే అక్కడ మెడిటేషన్ చేసుకోవటం. మేము ఏంటంటే ఎక్కడికన్నా పౌర్ణమి అమావాస్య ధ్యానాలకు వెళ్తే ఎక్కువసేపు మెడిటేషన్లోనే టైం స్పెండ్ చేస్తామండి, ఎక్కువసేపు మెడిటేషనే చేస్తాము. సాయిబాబా గుడికి మధ్యలో, శివాలయానికి మధ్యలో పిరమిడ్ అయితే ఉందండి. సాయిబాబా గుడి అయిపోయింది కదా, ఇది పిరమిడ్ అనమాట. లోపలంతా ఎలా ఉందో చూడండి. బుద్ధుడు బొమ్మలు, మహావతార్ బాబాజీ, ఆంజనేయ స్వామి విగ్రహాలతో చాలా అద్భుతంగా కట్టారు. ఇదంతా పిరమిడ్ లోపల అనమాట, మెర్కోబా పిరమిడ్ అనమాట. పైన చూడండి, పైకి చూపిస్తాను. మెర్కోబా పిరమిడ్ ఇరవై ఒక్క పిరమిడ్స్ కలిసి ఉంటుంది అనమాట పైన. అందులో క్రిస్టల్స్ కూడా పెట్టారండి. అదిగో జూమ్ చేస్తున్నాను, అవన్నీ క్రిస్టల్స్ మూట కట్టి పెట్టారు కదా. చాలా ఎక్కువ, చాలా అద్భుతంగా ఉందండి. దాని కింద కూర్చుంటే ఎక్కువ శక్తి, అసలు పిరమిడ్కి ఎన్ ఎక్కువ శక్తి వస్తుంది అనమాట. అందు ఆ పిరమిడ్ ఉన్న ప్లేస్ చుట్టుపక్కల కూడా చాలా ఎనర్జీ పాస్ అవుతుంది. అందుకని చెప్పి ఎక్కువసేపు మనం పిరమిడ్లో కూర్చోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది, మెడిటేషన్ తొందరగా కుదిరిద్ది అనమాట. ఇక్కడ పిరమిడ్ అయిపోయాక నేను ఈ శివాలయాన్ని చూపించడానికి వెళ్తున్నాను చూడండి. పిరమిడ్ పక్కనే అనమాట శివాలయం ఆ పక్కది. ఇదిగోండి పత్రి సారు, ఇటు సైడ్ పత్రి సార్ని కూడా వేశారు.
తర్వాత శివాలయానికి వచ్చేసాము. శివుణ్ణి కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ వాటర్ ఫాల్స్, వాటర్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ వినాయకుల వారిని పెట్టారు, నందీశ్వరిని, శివుడు, అందరు చాలా బాగా పెట్టారండి. చాలా బాగా ప్రతిష్ఠించారు దేవుళ్ళని కూడా. చాలా బాగుంది టెంపుల్. రోజు ఉదయాన్నే వచ్చి పూజారి గారు పూజ చేసి వెళ్తారండి. సాయిబాబాకి శివుడికి అభిషేకం కూడా చేస్తారు. ఆవు పాలు వస్తాయి అన్నమాట. సాయిబాబాకి అభిషేకం చేస్తారు, శివుడికి అభిషేకం చేస్తారు. పూజా కార్యక్రమాలన్నీ అయిపోయాక వెళ్ళిపోతారనమాట ఆయన. రోజు వస్తారంట పూజారి అక్కడ. చాలా బాగుందండి అక్కడ ఆ ప్లేస్లో, అంత ఓపెన్ ప్లేస్లో చాలా బాగా కట్టారు. మీకు ఎవరైనా ఒకసారి వెళ్ళాలంటే దా తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటుంది. మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇది ఇదంతా శివాలయం కిందండి. బయటకు వచ్చి మళ్ళీ పైకి ఎక్కాలి. పైన అనమాట రామాలయము. పైన రాముల వారిని ప్రతిష్ఠించారు. బయటకు వచ్చేసి ఇంకా పైకి ఎక్కితే రాముల వారిని ప్రతిష్ఠించారు. ఆ రాముల వారిని కూడా చూసేద్దాము. రాముల వారికి పైకి ఎక్కేటప్పుడు మొత్తం చుట్టూ కూడా తీస్తానండి. అంతా ఫారెస్ట్ అనమాట. అంటే మొత్తం చెట్లే అనమాట, అన్ని వాటర్ ఫాల్స్. ఇదిగోండి చూడండి, పైకి ఎక్కేటప్పుడు తీస్తున్నాను నేను. ఇదిగోండి చూడండి వాటర్ ఎలా వస్తుందో, ఆ చెట్లు మధ్యలో ఎంత బాగుందో చూడండి అసలుకి. వాటర్ ఫాల్స్కి కూడా వెళ్ళాం మేము. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. అసలు బాగా మేము వెళ్ళిన టూ డేస్ వర్షం ఆగకుండా పడతానే ఉందండి. వర్షంలోనే తడుస్తున్నాము, కానీ ఏమి ఇబ్బంది లేదు. బాగా వర్షం అసలు ఆగలేదండి. ఆ టూ డేస్ తుఫాన్ చెప్పారు కదా, మేము వెళ్ళిన టూ డేస్ వర్షం పడతానంది. ఆ వర్షంలోనే తిరుగుతూ ఉన్నాం అనమాట. కానీ అక్కడ మాకు చాలా బాగా సేవలు అందించారు. వంట చేయటం కానీ, టయానికి పెట్టడం కానీ చాలా బాగా చూసుకున్నారండి. ఎక్కడ మాకు ఇబ్బంది లేదు. టిఫిన్ టయానికి టిఫిన్ పెట్టడం, భోజనం టయానికి భోజనం, అన్నీ సాయంత్రం ఈవినింగ్ భోజనం కానీ, టీ కాఫీ కావాలన్నా ఏ టయానికి ఎనీ టైము మాకు అన్నీ అందించారండి. నిజంగా చాలా కృతజ్ఞతలండి వాళ్ళకైతే, చాలా అద్భుతంగా చేశారు. అక్కడ వాళ్ళు కూడా సేవకు వచ్చిన వాళ్ళేనండి, డబ్బులకి పెట్టిన వాళ్ళైతే కాదు. ఇట్లా ధ్యానానికి సేవకు వెళ్ళే వాళ్ళే అనమాట. చాలా బాగా చూసుకున్నారు. ఇదిగోండి ఇదంతా కూడా పైకి ఎక్కాను కదా శివాలయం పైకి, చుట్టూ అనమాట. ఇది పైకి ఎక్కి తీస్తున్నానండి. చుట్టూ చెట్లు, ఆ వాటర్ చూడండి, వాటర్ ఫాల్స్ పైనుంచి కిందకు వాటర్ ఎలా వెళ్తుందో అదంతా కూడా తీశాను. చాలా బాగా నచ్చిందండి నాకు ఆ ప్లేస్ అయితే.
అటు సాయిబాబా గుడి పైకి ఎక్కినా కానీ మొత్తం కనిపిస్తుంది అనమాట. అది కూడా చూపిస్తాను నేను పైకి ఎక్కాక. ఇదంతా శివాలయం పైన రాముల వారి గుడి దగ్గర తీసిందనమాట ఇదంతా, ఈ చెట్లన్నీ చాలా బాగుంది. ఇంకా మేము వచ్చిన రోజే ఇదంతా కూడా నేను వీడియో తీసుకున్నానండి. తర్వాత సార్ వాళ్ళు కూడా వచ్చారు, కేవీరావు సారు, సృజన మేడం అనమాట, మా గురువులండి వాళ్ళు. సార్ వాళ్ళు కూడా వచ్చారన్నమాట కొద్దిసేపటికి. ఇంకా వాళ్ళతో కూడా సజ్జన సాంగత్యం చాలా అద్భుతంగా జరిగిందండి. సార్ వాళ్ళు వచ్చాక చాలాసేపు సార్ అయితే నైట్ క్లాస్ తీసుకున్నారు. ఆ రోజు పౌర్ణమి కదండి, ఆ రోజు నైట్ అంతా మెడిటేషన్లో ఉన్నాము. సార్ చాలాసేపు క్లాస్ చెప్పి మెడిటేషన్లో అయితే కూర్చోబెట్టారు. ఆ తర్వాత రోజు అయితే వాటర్ ఫాల్స్కి వెళ్ళామండి మేము. వెళ్ళిన రోజు వెళ్ళలేదు, తర్వాత రోజు అయితే వెళ్ళాము వాటర్ ఫాల్స్కి. ఇదిగోండి ఇక్కడ సాయిబాబా గుడి పైకి ఎక్కాక ఇదిగోండి ఆ సాయిబాబా గుడి పైన ఇదంతా కూడా ఎక్కితే ఇలా కనిపిస్తుంది. ఇందాక రామాలయం ఎక్కిన పైకి ఎక్కినప్పుడు అది కదా, ఇది సాయిబాబా గుడి దగ్గర పైకి ఎక్కినప్పుడు అనమాట. ఎంత బాగుందో చూడండి చుట్టూ ప్రకృతి చాలా బాగుందండి. ఇప్పుడు సార్ క్లాస్ అయితే వినేద్దామండి.
కంట్రోల్ అవుతుంది. బీపీ కంట్రోల్ రాగానే బీపీ ద్వారా వచ్చినటువంటి మిగతా అన్నీ కంట్రోల్ అవుతుంది. సో మీరు ఈ కంట్రోల్ అయిపోయినప్పుడు మీ ఆహారం ఆటోమేటిక్ కంట్రోల్ అవుతుంది. మీరు తీసుకున్న ఆహారం తగ్గిపోతుంది. మీ ఆహారం తగ్గిపోయిందని మీ కొలెస్ట్రాల్ తగ్గిపోయింది, కొలెస్ట్రాల్ తగ్గిపోయింది మీకు హార్ట్ అటాక్ రావడానికి ఛాన్సెస్ తగ్గిపోయింది. అలా అన్నీ తగ్గిపోతాయి. శారీరక సంబంధించిన రుగ్మతలు అన్నీ ఆటోమేటిక్ తగ్గిపోతాయి. శూన్యంలోకి వెళ్ళటం కాదు ధ్యానం అంటే, శూన్యము దాటి వెళ్తాం. సో ఈ శూన్యములోకి వెళ్ళటానికి కోసము ఇంకోటి పట్టుకుంటే దాంట్లోకి వెళ్తారు, మ్యూజిక్ పట్టుకున్న దాంట్లోకి వెళ్తారు, మీకు నచ్చింది ఏదైనా వింటున్నారనుకోండి దాంట్లోకి వెళ్తారు. మీకు మీరు దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఓ నెంబర్లు నొక్కెట్టారనుకోండి, లెక్క పెట్టారనుకోండి, నెంబర్లోకి వెళ్తారు. అది నిరంతరం మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రకృతిలోకి వెళ్ళినా నెంబర్ లెక్క పెట్టుకుంటూనే ఉంటారు. ప్రకృతిలోకి వెళ్ళినా సెల్ ఓపెన్ చేసి మ్యూజిక్ పెట్టుకుంటారు. ప్రకృతిలోకి వెళ్ళినా మీరు ఇంకో స్తోత్రం ఏదో ఒకటి చేస్తుంటారు, ఇంకెప్పటికి వెళ్ళరు. సో అది కాదు ధ్యానం అంటే. సో వాటిని డైవర్ట్ చేయడానికి ఏ సులభమైన మార్గం లేదు. ఓన్లీ మీ శ్వాసను గమనించండి. ఒక రోజు కాబట్టి రెండు రోజులు, రెండు రోజులు కాబట్టి మూడు రోజులు, మూడు రోజులు కాబట్టి నాలుగు రోజులు కుదురుతుంది. పది నిమిషాలు కూర్చునే బదులు పావు గంట కూర్చొని, పావు గంట కూర్చునే బదులు ఇరవై నిమిషాలు కూర్చొని, ఇరవై నిమిషాలు కూర్చొని, నలభై నిమిషాలు కూర్చొని, అది పెంచుకుంటే వెళ్ళండి, ఒక రోజుకి వెళ్ళిపోతారు. ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉందా? ఎందుకంటే మిగతా అన్నీ లేవు. అవి మిగతా అన్నీ పెట్టుకుంటే మళ్ళీ మీరు అక్కడ ఆగుతారు. అది పెట్టుకున్నారు కదా, ఓకేనా? ఇంకా అలసిపోయినట్టు బాడీ నొప్పులు వచ్చినా కానీ ఇంకొక్కువసేపు కూర్చున్నాను అనుకోండి, ఆ కూర్చొని కూడా నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆ అది అలవాటు చేసుకోండి. ఒక రోజుకి ఆ నిద్ర మానేసి ధ్యానంలోకి వెళ్తారు. ఇప్పుడు నేను కూర్చోలేకపోతున్నాండి, నాకు నొప్పులు వస్తున్నాయి కాబట్టి పడుకోని అవి చేయకండి. ఆ కూర్చున్నది పది నిమిషాలు, అరగంట, ముప్పై గంట అలా కూర్చోవడం అలవాటు చేయండి. ఓకేనా? అయిపోతుంది. అంతేగాని నొప్పులు వస్తాయి, ఇంకా మీరు ధ్యానం చేస్తున్నా కూడా నొప్పులు ఎక్కువ వస్తాయి మామూలు కంటే కూడా. ఎందుకంటే మన బాడీ అక్కడ ఏ జాయింట్ పెయిన్సో లేకపోతే ఎక్కడైతే అలసిపోయిందో అక్కడికి ఎనర్జీ ఎక్కువ వెళ్తుంది కాబట్టి పెయిన్ అనిపిస్తుంది. కాబట్టి అదేం అవదు. మీరు కూర్చుని నిద్రపోయినాక నొప్పులు ఏమనిపిస్తుంది లేదా? ఓకేనా? శూన్యంలోకి వెళ్ళద్దు, ధ్యానంలోకి వెళ్ళద్దు. ఓకే. ఇంకేంటి రాజేష్ మేడం, ఎవరు మాట్లాడతారా? మీరు మాట్లాడతారా? మాట్లాడకపోతే అందరూ సాధనలోకి వెళ్ళిపోయింది, ఏముంది ప్రాబ్లం ఏం లేదు. ఎవరైనా స్వేచ్ఛగా ఉండండి. మీరు ఎంత స్వేచ్ఛగా ఉంటే అంత స్వచ్ఛతగా తయారవుతారు. హస్తాలు అంటారు. అందుకని మీ హస్తాలతో మీరు ఉండగలిగితే మీరు ఈ భూమి మీద ఏదైనా సృష్టించగలరు, ఏదైనా సృష్టించుకోగలరు. మన సాధనా శక్తి ఏదైతే అరచేతుల్లో ఉన్నటువంటి, చేతుల్లో ఉన్నటువంటి ఏడు చక్రాల యొక్క ఉనికిని గమనించండి. రెండు అరచేతుల్లో రెండు ఏడు పద్నాలుగు చక్రాల యొక్క ఉనికిని గమనించండి. ఈ పద్నాలుగు చక్రాల యొక్క ఉనికి మీ పాదం నుంచి శిరస్సు వరకు, మీ ఎడమ చేతిలో ఉన్నటువంటి అరచేతి దగ్గర నుంచి ఉన్నటువంటి చేతి వేల దగ్గర ఉన్నటువంటి మీ కుడి యొక్క పాదం దగ్గర నుంచి శిరస్సు వరకు అన్నీ బాహిర్గతంగా కనపడుతున్నవి, అంతర్ముఖ వాటి యొక్క ఉనికిని తెలుసుకోవచ్చు. మీ ఎడమ చేతి వామన హస్తం ద్వారా మీ కుడి శరీర భాగంలో ఉన్న ప్రతిదాన్ని ప్రతిదాని యొక్క అనుభూతి పొందొచ్చు భౌతికంగా. అలాగే ఉన్నటువంటి ఉనికిని కూడా తెలుసుకోవచ్చు. అందుకనే ఈ భూమి మీద ఇప్పుడు ఉన్నటువంటి కాలమానం చక్కగా ఇప్పుడు మళ్ళీ మీ చేతులు రెండు మీ కళ్ళపైన పెట్టుకొని, అరచేతులు కళ్ళ మీదకి వచ్చేటట్టు పెట్టుకొని, చేతులు చేతుల దగ్గర తీసుకొచ్చుకొని, ఓకే ఫ్రెండ్స్, చక్కగా మీ చేతులను విడదీసి సహజ స్థితికి వచ్చేయండి. బుద్ధుడికి, బ్రహ్మర్షి పత్రిజీ గారికి, టిఎస్ఎస్ఎంకి, పిరమిడ్కి, ప్రకృతికి, పంచభూతాలకి, మనకి. ఓకే.
సో ఇప్పుడు మీ మీ ఇష్టం, మీరేం చేద్దాం అనుకున్నా మీ అభిప్రాయం. చక్కగా సాధన చేసుకుంటామండి, బాగుంది, చక్కగా ఉంది, ప్రకృతిలో ఉన్నాము అంటే చక్కగా సాధన చేసుకోండి. ఎనర్జీ సెంటర్, పిరమిడ్, శక్తి క్షేత్రము, చుట్టూ ప్రకృతి ఉంది, పంచభూతాల కలయిక ఉంది, అన్నీ ఉన్నాయి. Everything is there. ఏంటి అందరూ మౌనంగా ఉన్నారు?
ఇంకా ఆ రోజు పౌర్ణమి నైట్ అయితే మేము అలా మెడిటేషన్ సార్ క్లాస్ చెప్పారు, మెడిటేషన్ అయితే చేసుకున్నామండి. ఇంకా తెల్లారి వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాము. ఇంక ఇది తెల్లారనమాట. మేము వెళ్ళిన రోజు కాకుండా తెల్లారి వాటర్ ఫాల్స్కి బయలుదేరామండి అందరం కలిసి. అక్కడ కూడా ఫుల్ వీడియో అయితే తీశాను, అదంతా కూడా నేను ఇంకో వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మెడిటేషన్ అయితే చేసుకోండి. Thank you, bye bye.